అబ్బా. ఏముంది తాగటానికి?
ఏం లేదు సార్, ఏం లేదు.
తినటానికి ఏం లేవా?
తినటానికి ఏం లేవు. టీ ఒకటి ఉంది.
తాగడానికి టీ ఉందా?
ఆ, ఉంది.
టీ ఉందా?
వేడి తక్కువ ఉంది సార్, వేడి చేసి ఇవ్వాలి.
మీ పేరేంటి?
మస్తాన్.
మస్తానా? మీ నేటివ్ ప్లేస్?
సార్?
నేటివ్ సొంత ఊరు?
సొంత ఊరు నెల్లూరు సార్. వెంకటేశ్వర.
ఇదేంటి ఇది?
Current shock sir.
Accident జరిగిందా?
Current shock.
Accident జరిగితే చేసిపోయింది.
కాళ్ళు కూడా తగిలింది సార్.
అయ్యయ్యయ్య. ఇది స్పందన లేదు దీనికి.
అసలు నేను తగిలినా ఏముందో సార్.
మ్యారేజ్ అయిందా మీకు?
మ్యారేజ్.
పెళ్ళి అయిందా?
పెళ్ళైంది సార్.
ఎంత పిల్లలు?
ఇద్దరు పిల్లలు సార్.
ఇద్దరు పిల్లలా? పాప బాబా?
లేదు, ఇద్దరు పాపలే సార్.
బాగున్నారా పిల్లలు? బాగున్నారా?
పిల్లలు బాగున్నారు.
మీ దగ్గర ఉన్నారా పిల్లలు?
లేదు సార్, లేదు.
మరి?
వాళ్ళు వాళ్ళు వేస్తాను సార్.
మీ మిస్సెస్?
వదిలేసింది సార్.
లేదా మీ దగ్గర? లేదా?
లేదు.
అంటే ఇప్పుడు యాక్సిడెంట్ జరిగి నాకు వెళ్ళిపోయిందా?
జరిగిన
యాక్సిడెంట్ ముందు నుంచి ఉందా మీ దగ్గర అమ్మాయి?
మా యాక్సిడెంట్ జరిగిన తర్వాత వెళ్ళిపోయింది సార్.
యాక్సిడెంట్ ముందు నుంచి ఉందా?
యాక్సిడెంట్ జరిగినాక వెళ్ళిపోయిందా? ఇప్పుడు మీకు ఎలా, మీకు భోజనం అంతా ఎలా చేస్తున్నారు?
హోటల్లో తిరుగుతాను సార్. మా అమ్మ పనికి వెళ్తుంది, పోయి తెచ్చి పెడుతుంది.
అమ్మ పెట్టిందా? ఇప్పుడు మీకు పింఛన్ వచ్చిందిగా మీకు?
పింఛన్ వస్తుంది.
ప్రభుత్వం పింఛన్ వచ్చిందిగా?
వస్తుంది.
Okay, very good. ఎంత వచ్చి పింఛను?
6,000 వస్తుంది సార్.
6,000 రూపాయలు. మరి బంకు ఎంత జరిగింది రోజుకి?
రోజుకి 500, 600 అట్లా జరగదు సార్.
400.
400 అంటే ఏం లేవు కదా సార్, వస్తువులు ఏం లేవు. ఏమైనా ఉంటే ఏంది, సరుకు ఏం లేదు, అంతా ఖాళీ, మొత్తం ఖాళీ, ఏం లేవు.
సరిగ్గా ఏం లేదా? ఇదే ప్రస్తుతానికి మీ వ్యాపారం ఇదే. రోజు ఏం మిగిలిన డబ్బులు అసలు?
300 జరిగితే ఎక్కువ సార్ ఇప్పుడు.
అవును, అంతేగా. బిజినెస్ ఉంటే అమ్ముతుంది.
అట్టి
ఇప్పుడు మీకు ఏమైనా బిజినెస్ పెట్టిస్తే జరిగిద్ది అంటారా?
పెట్టిస్తే జరగదు సార్.
టీ ఇవ్వండి, తాగుదాం. టీ టీ ఇవ్వండి. మామూలుగా టీ ఇవ్వండి. మా అయితే మా పిల్లలు ఇస్తారు.
జర గరం కమ్మ సార్, వేడి తక్కువ ఉంది సార్.
లే.
होगी సార్, చాయ్ హోగి అయిపోయింది సార్.
పర్వాలేదు.
దగ్గరికి రండి.
ఉదయం టిఫిన్ అదేం లేదా? ఉదయం టిఫిన్ అదేం లేదా? ఇంకా ఉదయం టిఫిన్ అదే లేదు.
ఇదే పెట్టుబడి డబ్బులు లేక ఆపేస్తున్నాను సార్. దీనికి ఏం లేక ఖాళీగా ఉంది.
ఇల్లు దగ్గరేనా? ఇక్కడ ఇల్లు ఎక్కడ మీది?
వెంకటేశ్వరం సార్.
ఎన్ని కిలోమీటర్లు?
12.
అక్కడి నుంచి ఇక్కడికి వస్తుంటారా?
ఛార్జీలకే 100 రూపాయలు అవుతాయి.
అబ్బో, అంత దూరం.
ఇంతకుముందు వేరే దగ్గర పెట్టారు. ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో ఎత్తేస్తే ఇక్కడ పర్మిషన్ అడిగి పెట్టుకున్నారు.
ఎంత టీ?
10 రూపాయలు సార్.
ఆ?
10 రూపాయలు.
ఒక్కొక్క టీ ఎంత?
10 రూపాయలు సార్.
తక్కువ చెప్తున్నావా, ఎక్కువ చెప్తున్నావా? కరెక్ట్ చెప్తున్నాడా రేటు? కరెక్ట్ చెప్తున్నాడా?
10 రూపాయలు కరెక్ట్.
కరెక్టేనా? కరెక్టేనా? కరెక్టేనా రేటు?
ఇదే 2000 నీకే. ఇక దానికి ఏం కావాలో కొంచెం తీసుకొచ్చి పెట్టుకో, ఏమైనా అవకాశం ఉంటే వాడికి. తర్వాత అవకాశం ఉంటే మా యూట్యూబ్ ద్వారా ఏమైనా సాయం చేస్తాను తర్వాత. ప్రస్తుతానికి దానికి ఏమైనా తెచ్చి పెట్టుకోండి. నేను ఇచ్చిన సాయం, చేసిన సాయం చాలా తక్కువ, ఏమొచ్చిందో నాకు తెలియదు. ఇదే ఫస్ట్ సారి మీకు చూడటం, ఇదే నేను వెళ్తా చూస్తా ఉన్నాను. మీకు ఫ్యూచర్లో సాయం చేస్తానండి, ఫ్యూచర్లో నేను సాయం చేస్తాను, ఓకేనా? జాగ్రత్తగా చూసుకోండి వ్యాపారం.
<laughs>
<laughs>